ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఐదవ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి వీరి జీవితంలోకి ఒక వ్యక్తి పరిచయం అయితే జరగబోతుంది. కనుక ఆ వ్యక్తి పరిచయం వల్ల మీకు ఏం జరుగుతుంది, వారి వల్ల మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఇలా ప్రతి విషయాన్ని కూడా మన ఛానల్లో అయితే వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే మేషరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే గనక ఒక్కసారి ఈ గురువా గురువు గారిని నమ్మకంతో మీరు కాంటాక్ట్ కండి. శ్రీవారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్య భర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేష రాశి వారి ఉండలో మంచి గుణాలు అయితే చాలా ఉంటాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు ఏ పని చేసినా కానీ చాలా తెలివితో అయితే చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా అయితే ఎదుర్కొంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు అయితే తీసుకోరు. ఇక బాగా ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. వీరికి టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా ఓవర్గా టెన్షన్ అయిపోతూ పడిపోతూ ఉంటారు. వీరు ఎక్కువగా కూడా ఒంటరిగా ఉండటానికైతే ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క మేష రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు అయితే పడ్డారు. ఇక వీరి జీవితంలో వీరు చాలా అయితే కోల్పోయారు. ఎందుకంటే వీరు చిన్న వయసు నుంచి డబ్బులు బాగా సంపాదించాలని చిన్న వయసు నుంచే చాలా కష్టపడుతూ పెరిగారు ఈ యొక్క రాశివారు. అందుకే వీరు సుఖ జీవితానికి అయితే చాలా దూరం అయ్యారు. కష్ట జీవితానికి అయితే చాలా దగ్గరగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమాజంలో మంచి గుర్తింపు పొందాలి, అలాగే కుటుంబంలో ఉన్న వారికి ఎలాంటి లోటు రాకూడదు, మనం జీవితంలో మంచి స్థాయికి ఎదగాలి, జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనేటువంటి వ్యక్తిత్వం అయితే వీరిలో ఉంటుంది. కాబట్టి సుఖ జీవితానికి అయితే వీరు చాలా దూరంగా ఉంటారు.
జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని ఎప్పుడు కూడా అనుకుంటారు. వీరు చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక దానికోసం ఎంతో శ్రమిస్తూ అయితే ఉంటారు. ఇక అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ రోజున అయితే అదృష్టం అయితే వస్తుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలైతే వీరు పొందుకుంటారు. కష్టాల నుంచి విముక్తి అనేది లభించబోతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మంచి శుభవార్తలు అయితే వింటారు. జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అందమైన మనసు, అందంగా కూడా ఉంటారు. ఇతరులు చూడగానే ఇట్టే ఆకర్షణీయంగా కూడా కనిపిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక వీరు అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఎవరైనా మాట్లాడిన వీరికి అస్సలు నచ్చదు. అలాగే వీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అందరూ నా వాళ్ళే అనేసి వీరి యొక్క విషయాలు కూడా చెప్పుకోవడం, వీరు చేసే పనులు చెప్పుకోవడం, అంటే ఏదైనా మనం ప్రారంభించినప్పుడు ఇతరులకు చెబుతూ ఉంటాము. ఇలా వీరు అన్నీ కూడా చెప్పడం వల్ల కొన్ని సమస్యల్లో పడడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు మన ముందర మంచిగానే ఉంటారు. కానీ మన చెడు కోరుకునేవారు మన జీవితంలో అందరికీ కూడా చాలామంది కూడా ఉంటారు. కాబట్టి మీ యొక్క చెప్పే అంటే మీరు చేసే పనుల్లో చేసేటప్పుడు ఇతరులకు ఏది చెప్పాలి, ఎంత చెప్పాలి, ఎంతవరకు చెప్తే బాగుంటుంది, అలాగే మన వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అనేది పూర్తి అవగాహన అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఉండాలి. లేదంటే మిమ్మల్ని నట్టింట్లో అయితే ముంచడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరినీ గుడ్డిగా నమ్మడం చాలా పొరపాటు అని తెలుసుకోండి. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు వీరు ఎవరికి ఎవరు కూడా సహాయం అనేది వీరికి చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి అప్పుల బాధ నుండి విముక్తి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. డబ్బు పరంగా బ డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక మీరు అనుకున్న పనులు కూడా జరుగుతాయి. అదృష్టమైతే మీకు ఈ రోజున అనుకూలంగా ఉంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి ఈ రోజున ఒక దైవశక్తి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది. దానివల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రోజున మీ జీవితంలో మనసాద అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం అయితే ఉండబోతుంది. మరి ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా నిజంగా అయితే ఆశ్చర్యపోతారు. ఇక విద్యార్థులకి మంచి విద్య కూడా లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి అయితే మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఉద్యోగస్తులకి మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తాయి. జీతాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి మంచి ఉద్యోగం త్వరలో అయితే లభించబోతుంది. ఇక ఈ రాశి వారికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అయితే అస్సలు వీరు చెయ్యరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్ చెడ్డ వారికి చెడుగా అయితే ఉంటారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండలేరు. వీరిని ఏలన చేసినా ఎగతాళి చేసినా మాత్రం అస్సలు ఊరుకోరు. వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్దవారినైనా కానీ అస్సలు భయపడరు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికైతే ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరి పరిస్థితులు వీరికి అనుకూలంగా అయితే ఉండవు. కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. ఇక వీరు దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జాలి గుణం అయితే ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహాయం అయితే చేస్తూ ఉంటారు. మీరు నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా మోసం చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే డిసెంబర్ ఐదవ తేదీన శుక్రవారం రోజున అయితే దిన ఫలాల ప్రకారం వీరికి ఏం జరుగుతుంది, అలాగే ఒక వ్యక్తి పరిచయం వల్ల వీరికి ఏం జరుగుతుంది అనేది పూర్తిగా అయితే మనం తెలుసుకుందాం. ఇక వీరి జీవితంలో అయితే ఒక వ్యక్తి అనేది మీ జీవితంలోకి ఈ రోజున ఒక వ్యక్తి అయితే అడుగు పెట్టబోతున్నారు. గ్రహం మార్పుల వలన ఈ రాశి వారికి కొత్త పరిచయం అనేది కలిగిపోతుంది. దీని వలన ఎన్నో రోజులుగా నిలిచిపోయిన పనులనేవి పూర్తవుతాయి. రావాల్సిన డబ్బులు కూడా వేగంగా అయితే వస్తాయి. వ్యాపారంలో చిన్న ఐడియాలు మీరు పాటించినట్లయితే కనుక మంచి లాభాలు అయితే చూస్తారు. ఇంతకీ ఇక ఈ రోజున నూతన వ్యక్తి పరిచయం వల్ల మీకు అధికమైన లాభాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వారి వల్ల మీరు చేయలేని పనులు అంటే ఆగిపోయిన పనులన్నీ కూడా ఆ వ్యక్తి ఆ నూతన వ్యక్తి పరిచయం అనేది అంత బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక వారి వల్ల మీ యొక్క సమస్యలు కూడా తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలించబడ్డాయి కాబట్టి, అలాగే మీకు దైవ అనుగ్రహం కూడా తోడుగా ఉంది. ఇక దైవ అనుగ్రహం అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీపై పుష్కలంగా ఉండటం వల్ల ఇలాంటి గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే కనిపిస్తున్నాయి. ఇక మీకు మీకున్న దరిద్రం అంతా తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరబోతున్నాయి. ఇంట్లో సంపద కూడా పెరుగుతుంది. ఇక ఈ మేష రాశి వారికి అయితే ఈ దినఫలాల ప్రకారం అయితే ఈ విధంగా అయితే ఉండబోతుంది.